ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గిరిజనులు రుణపడి ఉంటారు. రంగారెడ్డి జిల్లా ఆదివాసీ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీను నాయక్, షాద్నగర్ ఆదివాసీ కాంగ్రెస్ విభాగం ఆధ్వర్యంలో సీఎం తదితర నేతల చిత్రపటాలకు పాలాభిషేకం. గిరిజనులపై కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎనలేని చిత్తశుద్ధి ఉందని, గిరిజన ప్రజల మనోభావాలను అర్థం చేసుకొని గోర్బోలి భాషను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రంగారెడ్డి జిల్లా షాద్నగర్ గిరిజన ప్రజలు, నాయకులు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గిరిజన రాష్ట్ర నాయకులు రఘునాయక్, రంగారెడ్డి జిల్లా గిరిజన ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీను నాయక్ ఆధ్వర్యంలో గిరిజన నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, ట్రైకా చైర్మన్ బెల్లయ్య నాయక్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి అనుకూలంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు శ్రీను నాయక్ మాట్లాడుతూ దేశంలో పద్నాలుగు కోట్ల మంది గోర్బోలి భాషను మాట్లాడుతున్నారని, దేశంలో అత్యధికంగా హిందీ భాష తర్వాత లంబాడి భాష గోర్బోలిని మాట్లాడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ భాషను అధికారికంగా ప్రకటించాలని, లిపిలేని భాషను గుర్తించాలని ఎంతో కాలంగా గిరిజన నాయకులు కృషి చేస్తున్నారని గుర్తు చేశారు. బెల్లయ్య నాయక్ ఆధ్వర్యంలో ఎంతో మంది గిరిజన నాయకులు, ప్రజలు ఆయా అధికారులకు, ముఖ్యమంత్రులకు పలు సందర్భాల్లో వినతి పత్రాలు సమర్పించడం జరిగిందని, గోర్బోలి భాషను అధికారికంగా గుర్తించాలని, రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విన్నవించడంతో ఆయన అసెంబ్లీలో తీర్మానం చేయడం అభినందనీయమని అన్నారు. గిరిజనులు కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తదితరులకు ఎల్లవేళలా రుణపడి ఉంటారని చెప్పారు. బెల్లయ్య నాయక్ కృషి అనిర్వచనీయమని ఈ సందర్భంగా శ్రీను నాయక్ గుర్తు చేశారు. గిరిజనులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎంత చిత్తశుద్ధి ఉందో దీనిని చూస్తే అర్థమవుతుందని అన్నారు. నియోజకవర్గ ప్రజల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తదితర మంత్రులకు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే వీరపల్లి శంకర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఆదివాసీ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు శ్రీను నాయక్, రఘునాయక్, శక్రు నాయక్, బాలు నాయక్, మోహన్ నాయక్, వేణు నాయక్, ప్రేమ్ నాయక్, గణేష్ నాయక్, సుమన్ నాయక్, సంతోష్ నాయక్, శంకర్ నాయక్, వినోద్ నాయక్, సూర్య నాయక్, మల్లేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. కేపీ.
ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం. నిన్న తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో గిరిజనుల యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుతూ గిరిజనుల యొక్క ఆక్ష ఆకాంక్షను గోర్ బంజారా బంజారాల యొక్క భాష అయినటువంటి గోర్ బోలిని ఈరోజు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేయడం ఆ మా ముఖ్యమంత్రి గారు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్క రాష్ట్రంలో గిరిజనులు, లంబాడి ప్రజలు గోర్బోలిని ఆచరిస్తా ఉన్నారు. ఈ దేశంలో హిందీ తర్వాత అత్యంత పెద్ద భాషగా పద్నాలుగు కోట్ల మంది మాట్లాడేటువంటి గోర్ బోలి భాషని ఇన్ని రోజులు కూడా గుర్తించకపోవడం చాలా బాధాకరం. అటువంటి గోర్ భాషని, అటువంటి లంబాడీల యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు నుంచి అయినా ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ లంబాడీల యొక్క పక్షపాతం అని చెప్పేసి మనం తెలియ మనం ఈ ఈ సందర్భంగా గుర్తు చేసు గుర్తు చేసుకోవచ్చు. ఎందుకంటే గతంలో లంబాడీలను అన్ని రకాలుగా గుర్తించింది, ఎస్టీ జాబితాలో చేర్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో గిరిజనుల యొక్క, లంబాడీల యొక్క గోర్ బోలిని భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చడం చాలా శుభ పరిణామం. చేరుస్తూ అసెంబ్లీ తీర్మానం చేయడం ఇది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజనుల పైన ఉన్నటువంటి ప్రేమ, అభిమానాలు అని చెప్పి తెలియజేసుకోవచ్చు. కాబట్టి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు మంత్రి గారికి, అదేవిధంగా మా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారికి, అదేవిధంగా ఈ గోర్బోలిని రాజ్యాంగంలో చేర్చాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల ప్రభుత్వాలను వినతి పత్రాలు అందిస్తూ ప్రభుత్వంపై ప్రభుత్వానికి అన్ని రకాలుగా సలహా సూచన ఇస్తున్నటువంటి గౌరవ టైకార్ చైర్మన్ బెల్లానాయక్ గారికి ప్రత్యేకంగా గిరిజన జాతి పక్షాన, గిరిజనుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా గతంలో కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజనుల పక్షాన అన్ని రకాలుగా సానుకూలంగా ఉంది, గిరిజనుల ప్రేమతో ఉందని చెప్పేసి ఇది ఒక్క నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వీర్లపల్లి శంకర్ గారి నాయకత్వం, వీర్లపల్లి శంకర్ గారి నాయకత్వం. ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి, ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి, ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి.